యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 13, కీర్తన 14. కీర్తన 13లో దావీదు మొదటి వచనంలో, ప్రభా ఇంకెంత కాలము, ప్రభా ఇంకెంత కాలము నువ్వు శాశ్వత కాలాన్ని మర్చిపోతావా, లేక ఇంకెంత కాలము ప్రభా నువ్వు నీ ముఖము నా దగ్గర నుంచి దాచుతావు? మట్టికి ఈ కీర్తనలో లేకపోతే ఈ పద్య భాగం, బైబిల్లో ఉంటున్న పద్య భాగాలన్నింటినీ మనము పద్య భాషలోనే చదవడము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే పద్యాలలో ఉంటున్న వివరణ విధానం వేరు కనుక పద్యాలలో ఉంటున్న వివరణ విధానాన్ని తీసుకొని అక్షరానుసారంగా మనము దాన్ని అనువాదిస్తే మనము అంత సరి అయిన సమంజసమైన అర్థానికి రాలేము. కనుక పద్యము చదివేటప్పుడు మనము పద్యపు భాషతోనే, పద్యపు దృష్టికోణంతోనే చదవడము అనేది ఎంతైనా అది హేతువు కలిగిన పని. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వ్యక్తి ఎందుకు నువ్వు నన్ను మర్చిపోయావు, ఎందుకు నువ్వు నన్ను వదిలేసావు అని అంటున్నాడంటే ఈయన హృదయంలో భయంకరమైన కలవరం ఉంటుంది, మనస్సులో పోరాటాలు ఉంటున్నాయి. ఒక విశ్వాసికి బైబిల్ ఖచ్చితంగా చెప్పే మాట ఏంటంటే శ్రమలు ఉంటాయి. సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన ప్రతి ఒక్కరికి శ్రమ కలుగుతుంది. యేసుప్రభువారు వాక్యపు విత్తువాని ఉపమానం చెబుతా ఉంటున్నప్పుడు కూడా ఆ వాక్యం దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన 3 రకాల శ్రమల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటిది ఆకాశ పక్షులు ఎత్తుకొని పోయే పరిస్థితి, రెండవది అక్కడ ఉంటున్న పరిస్థితి శ్రమ, చుట్టూ వాతావరణం బట్టి శ్రమ, మూడవది వారి యొక్క డబ్బు సుఖము వీటిపై దక్కి తగిలే పరిస్థితి. మెట్టుకి శ్రమ అనేది క్రైస్తవ జీవితంలో ఇముడ్చుకొని ఉంటాయి. ఏబేలు మొదలుకొని జకరియా వరకు ప్రభుత్వం నడిచిన వారు నిజమైన ప్రవక్తలు అందరూ శ్రమ పడ్డారని యేసుప్రభువారు చెప్తా ఉంటున్నారు. కనుక క్రైస్తవ చరిత్ర, ఈనాటి క్రైస్తవ ప్రపంచం యొక్క పరిస్థితిని మనం చూసినట్లయితే శ్రమ అనేది ఒక క్రైస్తవ జీవితంలో ఖచ్చితమైన భాగం. దాన్ని దాటి మనం పోలేము, అది లేదు అని మనం చెప్పలేము. కనుక ప్రభుని వెంబడిస్తున్నప్పుడు అంతా పూల పరుపులాగా ఉంటుంది అని ఎప్పుడు అనుకోకూడదు. ఖచ్చితంగా ఖచ్చితంగా శ్రమలు అనేది ఖాయంగా ఉంటాయి. ఒకవేళ శ్రమలు లేవు అని అంటే మన ఆత్మీయ జీవితంలో ఎక్కడో లోటు, లేకపోతే దేవుడు కొద్దిసేపు ఆపాడు, ముందు మనకి శ్రమలు ఉన్నాయని అర్థం. కానీ శ్రమ లేకుండా ప్రభుత్వం దగ్గరగా వాక్యానికి విధేయత చూపిస్తూ నడిచిన వ్యక్తి అనేది అసాధ్యము. ఇక్కడ దావీదు ఒకప్పుడు ప్రభుని చాలా చక్కగా అనుభవిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఆ ముందు లాంటి రుజువులు ఈయనకి కనపడట్లేదు. రెండవ వచనంలో అంటాడు, ఎంతకాలం ప్రభా నా ఆలోచనలతో నేను పోరాడాలి ప్రభా, దినం వెంబడి దినము నా హృదయంలో దుఃఖం అనేది పెరిగిపోతా ఉంది, నా శత్రువు ఇంకా ఎంతకాలం నా మీద ఏలుతాడు. మెతుకి శత్రువులు దావీదు మీద ఏలినట్టు మనకి పెద్ద చరిత్ర ఏం బైబిల్లో కనపడదు, కానీ ఏలినట్టు దాదాపు ఇంకా ఏలారు, దాదాపు ఇంకా తొక్కేశారు, దాదాపు ఇంకా అవ్వగొట్టేశారు అన్నట్టుగా అలాంటి పరిస్థితులు దావీదుకి ఎన్నో వాటిల్లుతా వచ్చాయి. ఇంకో మాటలో పాత నిబంధనలో బహుగా శ్రమపడిన వ్యక్తుల్లో దావీదు ఒకడు. దావీదు భౌతికంగా శ్రమపడ్డాడు, మానసికంగా శ్రమపడ్డాడు, ఆత్మీయంగా శ్రమపడ్డాడు. ఆయన ఆరోగ్యములో క్షీణతని ఆయన కీర్తనలో రాసుకుంటాడు. ఆయన సొమ్మసిల్లిపోవడాన్ని మనము చూడొచ్చు. ఆయన నానా రకాల విషయాలలో ఇరుకున భౌతికంగా పడినట్టు మనం దావీదుని చూడొచ్చు. అంతేకాకుండా దావీదు మానసికమైన భయంకరమైన ఒత్తిడి గుండా వెళ్తా వచ్చాడు. ఆయన రాస్తున్న ఎన్నో కీర్తనలు మనం చదివితే ఆయన చాలా ఒత్తిడి గుండా ప్రయాణం చేశాడనే విషయం సులువుగా మనకి అర్థమైపోతా ఉంటుంది. కనుక దావీదు మానసిక శోకము, మానసిక శోభ గురించి గుండా ప్రయాణము చేస్తా వచ్చాడు. అంతేకాకుండా ఆత్మీయంగా కూడా ఆయన పతనావస్థ, ఆత్మీయంగా నిందలు, ఆత్మీయంగా దేవునితో లేడు అనే ఆ అభాండాలు తన మీద మెట్టుకి ఇవన్నీ తన్ని ఆత్మీయంగా కూడా కృంగజేస్తూ ఉంటున్నాయి. అందుకని ఇక్కడ రెండవ వచనంలో అంటున్నాడు, తన మెదడు చాలా పోరాడుతుంది ఈ పరిస్థితిలో, ఎంతకాలం నా ఆలోచనలు ఎట్లా నియంత్రించుకోవాలి అని చెబుతా ఉంటున్నాడు. ఇలా ప్రశ్నలు రాసుకుంటూ చివరికి మూడవ వచనం నుంచి ఆరో వచనం వరకు ఒక 4 ప్రాముఖ్యమైన పరిష్కారాలు చెప్తా ఉంటున్నాడు. ఒక విశ్వాసి ఎన్నడూ నిరుత్సాహంలోకి వెళ్ళడు, ఒక విశ్వాసి ఎన్నడూ నిస్పృహలోనికి వెళ్ళడు, లేక ఒత్తిడికి గురికాడు అనేది లేదు. ఒక విశ్వాసి భూమి మీద ఉన్నాడు కనుక సహజంగా మానవునికి జరిగేది విశ్వాసికి కూడా జరుగుతుంది. అయితే దాంట్లో పరిష్కారం ప్రభు మనకిస్తాడు, ప్రభు దాంట్లో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. సమస్య లేకుండా చేయడము అనేది దేవుని యొక్క ప్రణాళిక కాదు, కానీ సమస్యలో ఆయన మనతో ఉండి మనం నడిపించడం అనేది ప్రాముఖ్యమైన దేవుని ప్రణాళిక. అదే ఇక్కడ ఈ 4 వచనాలు ఆయన ఇస్తున్న చక్కటి విషమన లేక ఆ పరిష్కారములు. మూడో వచనంలో మనం చూసినట్లయితే ఆయన నేరుగా చెప్తున్నారు, ప్రభా నా వంక చూడు ప్రభా, నువ్వు నా కళ్ళకి వెలుగివ్వకపోతే నేను మరణంలో నిద్రిస్తాను అంటున్నాడు. అంటే దేవుడా నువ్వు ఒక్కడివే, నువ్వు నాకు దిక్కు, నువ్వు నాకు దిక్కుగా లేకపోతే ఇంకా నాకు చావు తప్ప వేరేదేది లేదు. ఏకగ్రీవంగా దేవుడు ఒక్కడే తన పరిష్కారముగా, తన గురిగా, తన సర్వస్వముగా దావీదు పిలిచి మనసారా పిలుస్తూ ఉంటున్నాడు. ఎన్నిసార్లు దావీదు ఈ యొక్క విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. కనుక ఇది చాలా ప్రాముఖ్యం. మానసికమైన ఒత్తిడి నుంచి బయటకు రావాలి అని అంటే మనము ప్రభు ఒక్కడనే గురిగా మనం పెట్టుకోవడం చాలా అవసరం. అక్కడితో ఆగట్లేదు, కానీ ఆయన రెండో విషయాన్ని కూడా చెప్తున్నాడు. 4వ వచనంలో శత్రువు ఏమంటున్నాడు, ఆ తర్వాత శత్రువు మనసు ఎలాగుందో వాస్తవం చెబుతా ఉంటున్నాడు. చాలాసార్లు విశ్వాసులు అవాస్తవాల్లో బతుకుతారు. ఒకటి, పరిస్థితిని ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ ఊహించేసుకొని, విషమించేసుకొని, ఏదేదో ఊహించేసుకొని వాళ్ళు చాలా కృంగుదలలోనికి వెళ్ళిపోతారు. రెండవ వైపరీత్యం ఏంటి అని అంటే, వాస్తవ పరిస్థితిని వాస్తవంగా చూడకుండా ఒక అపోహ ఆత్మీయ జీవితంలో బ్రతుకుతూ ఉంటారు. నాకేం కాదు, ఎవరు నా మీదకి రారు, ఎవరు లేరు అనే అపోహలో బ్రతుకుతుంటారు. కనుక ఈ రెండు కూడా అసత్యాలే. ఒకటి, ఉన్నదానికంటే ఎక్కువ చూడడం అసత్యమే, ఉన్నదానికంటే తక్కువ చూడడం కూడా అసత్యమే. కనుక ఉన్నది ఉన్నట్టుగా చూడడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు నీ యొక్క సమస్యని, నీ యొక్క పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోకపోతే దానికి పరిష్కారము మనకెన్నడూ సరిగ్గా దొరకదు. కనుకనే ఇక్కడ ఆయన వాస్తవాన్ని చూస్తూ ఉంటున్నాడు. అబ్రాహాము వాస్తవంగా శారా గర్భం ఎండిపోయిందని, వాస్తవంగా తాను వృద్ధాప్యంలోకి వచ్చాడు అనే విషయాన్ని అబ్రహాము చాలా చక్కగా ఎరుగుతూ వచ్చాడు. ఎరిగి, ఈ వాస్తవాన్ని ఎరిగి, ఈ వాస్తవానికంటే పైన ఆయన విశ్వాసాన్ని కలిగి ఉంటా వచ్చాడు. కనుక విశ్వాసం అనేది వాస్తవాలని ఎప్పుడు పాడు చేయదు, అది వాస్తవాల్ని దాటి పనిచేస్తుంది. అదే 4వ వచనంలో అంటున్నాడు ఈయన, ప్రభా ఓడిపోని నీ ప్రేమ, ఆగిపోని నీ ప్రేమ బట్టి నేను నమ్ముతున్నాను. ఆ తర్వాత నేను నీ రక్షణని బట్టి నా హృదయము సొమ్మసిల్లుతున్నది, లేక ఆనందిస్తున్నది, సంతసిస్తూ ఉన్నది, లేక ఎంతో సంపూర్ణతతో ఆనందిస్తా ఉన్నది అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైన మాటలు. మనము కేవలం 4వ వచనం దగ్గర ఆగకూడదు, కానీ 4 నుంచి 5వ వచనానికి కూడా రావాలి. అంటే చుట్టూంటున్న పరిస్థితులని వాస్తవంగా చూడడం మంచిదే. అయితే కేవలం చుట్టూంటున్న పరిస్థితులను మాత్రమే వాస్తవంగా మనం చూసి ఆగిపోతే మనం కృంగిపోతాం, మనము నానా రకాల ఇరుకులకి పాలైపోతాం. కానీ మనము ఎట్లయితే భౌతికమైన వాస్తవాల్ని చూస్తున్నామో ఆత్మీయమైన వాస్తవాలని కూడా చూడాలి. భౌతికమైన వాస్తవాలు మారిపోతాయేమో, కానీ ఆత్మీయమైన వాస్తవాలు అంటే దేవుని యొక్క స్వభావం కావచ్చు, దేవుని యొక్క గుణగణాలు కావచ్చు, దేవుడు గతంలో జరిగించిన కార్యాలు కావచ్చు, ఇవి ఏవైతున్నాయో ఇవి మాత్రము శాశ్వత కాలం ఉండేవి. కాబట్టి మనం ఏనాటికైనా ఆయన మీద గురి పెట్టాలి. అంతేకాదు మనము వాస్తవాన్ని చూడాలి. కేవలం భౌతిక వాస్తవాలనే కాదు, ఆత్మీయ వాస్తవాల్ని కూడా చూడాలి. బైబిల్ అంతట్లో భౌతిక వాస్తవాలు చాలా ఘోరంగా ఉన్నాయని చూశారు. అయినను ఎందుకు ప్రయాణం చేయగలిగారు భక్తులు అని అంటే దాని వెనకాల ఉంటున్న ఆత్మీయ వాస్తవాల్ని కూడా చూడగలుగుతా వచ్చారు. కనుక సమయం తీసుకొని ఆత్మీయ వాస్తవాలు ధ్యానించడం ఎంతైనా ప్రాముఖ్యమైనది. దావీదు ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుని గురించి. ఒకటి, తన ఓడిపోని ప్రేమ. రెండు, తాను అనుగ్రహించిన రక్షణ. ఈ రెండు కూడా దేవుని యొక్క స్వభావాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాయి. కనుక నిరుత్సాహం గుండా మనం వెళ్తున్నప్పుడు వాస్తవంగా ఆర్థిక పరిస్థితిని బట్టో, ఆరోగ్య పరిస్థితిని బట్టో, లేక కుటుంబ పరిస్థితిని బట్టో, ఆత్మీయ దేని బట్టి అయితే నువ్వు కృంగిపోయావో అది వాస్తవమే. అయితే దానితో పాటు దానికంటే పెద్ద, దాన్ని ముంచి, దాన్ని మార్చి, దాన్ని ఓడించగలిగి, దాన్ని తిప్పగలిగిన పెద్ద వాస్తవము దేవుని యొక్క మారని ప్రేమ, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కార్యాలు. కనుక ఆ దాని మీద మనం విశ్వాసం పెట్టడం, ఆ దాని మీద మనం నమ్మకం పెట్టడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. దాని మీద నమ్మకం పెట్టుకుని కేవలం భౌతికమైన వాస్తవాల మీదే మన దృష్టిని పెడితే మనం నిజంగా కృంగుదలలోనికి వెళ్తాం కానీ బయటకు రాలేం. ఇవన్నిటిని కలిపి 6వ వచనంలో అంటున్నాడు, నేను దేవుణ్ణి స్తుతిస్తాను, ఎందుకంటే ఆయన నాకు మంచి చేశాడు, ఆయన నా పక్షంగా మంచిగా వ్యవహరిస్తా వచ్చాడు. ఈ మంచి అని అంటే కొన్నిసార్లు కంటికి కనిపిస్తుంది, కొన్నిసార్లు కనిపించదు, కొన్నిసార్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు అనిపించదు, కొన్నిసార్లు ఉట్టి పడుతుంది, కొన్నిసార్లు వెతికినా కానరాదు. కనుకనే మనము నిరుత్సాహాల గుండా ఆ ప్రయాణం చెయ్యము అనేది లేదు, చేస్తాం కొన్నిసార్లు నిస్పృహల గుండా. కొత్త నిబంధనలు కూడా చాలా మంది వెళ్తా వచ్చారు కదా దీని గుండా. బాప్తిస్మిచ్చి యోహాను, ఆ తర్వాత పేతురు, ఆ తర్వాత పౌలు, వీళ్ళందరూ కూడా ఇలాంటి పరిస్థితులు ఒత్తిళ్ల గుండా ప్రయాణం చేశారు. నిరుత్సాహ పరిస్థితులు, ఎన్నో నిరుత్సాహ పరిస్థితులు. అయితే ఈ నిరుత్సాహ పరిస్థితులు అన్నిటి వెనకాల ఒక్కసారి చూస్తే ప్రభు ఎంత మంచివాడు, ప్రభు ఎంత గతంలో ఎంత మేలు చేశాడు అనే విషయాన్ని మనం గ్రహించగలం. దాని మీద మన దృష్టిని పెడితే మనం ఈ నిరుత్సాహాన్ని దాటగలము. కీర్తన 14. కీర్తన 14 మొదటి వచనంలో మూర్ఖుడు తన హృదయంలో దేవుడు లేడు అని అంటాడు. అంటే దేవుడు లేడు అని మూర్ఖుడు అంటున్నాడంటే చదువు విషయంలో మూర్ఖుడో, జ్ఞానం విషయంలో మూర్ఖుడో, లోకం విషయంలో ఏదో పిచ్చోడు అని బైబిల్ చెప్పట్లేదు. ఆత్మీయమైన మూర్ఖత్వం ఇది. ఇది నైతికపరమైన మూర్ఖత్వం, మారల్ ఫూల్. ఎందుకు ఈ వ్యక్తి దేవుడు లేడని అంటున్నాడు అని అంటే దీనికి రెండు ప్రాథమికమైన కారణాలు ఉండొచ్చు. మొదటి, సువార్త వినక, యేసుక్రీస్తు ప్రభువారిలో దేవుణ్ణి చూడక ఈ మాట అంటున్నాడేమో. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనాల్లో మా యొక్క సువార్త ముసుగు వేయబడినట్టుగా లేదు, ఒకవేళ ముసుగు వేసినట్టు ఉన్నా కూడా నశించుచున్న వారికే అని చెప్పి ఈ యుగ సంబంధమైన దేవత నశించుచున్న వారి కళ్ళకి గుడ్డితనం కలగజేస్తవచ్చు. దేనికి అని అంటే సువార్తలో ఉంటున్న ఆ వెలుగు, యేసుక్రీస్తు ప్రభువారి మహిమ, దేవుని యొక్క తేజస్సుని చూడకుండా వాళ్ళ కళ్ళు మూసేస్తున్నారు. కాబట్టి క్రీస్తుని చూడకపోతే వీళ్ళు దేవుడు లేడు అని అంటారు. అంటే సువార్తలో వాళ్ళు దేవుడిని ఎరగకపోతే దేవుడు లేడు అనే చివరి తాత్పర్యానికి రావచ్చు. రెండవది, వాళ్ళకి దేవుడు ఉన్నాడని తెలుసు, అంతా తెలుసు, కానీ దేవుడు నచ్చక, దేవుడు వారి దగ్గర నుంచి కోరుతా ఉంటున్న ఆ జీవితం వారికి నచ్చక బహుశా ఈ మాట అంటున్నారేమో. స్వభావ సిద్ధంగా రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30 వచనం చెప్తుంది, మానవుడు దేవుడిని ద్వేషిస్తాడు. ఒకవేళ దేవుడే గనక పాపి అయిన దేవుడు, పాపాన్ని చేసే దేవుడు, పాపాన్ని సహించే దేవుడు అయితే అసలు పాపి అయిన మానవుడికి దేవునితో గొడవే లేదు. కానీ మన దేవుడు వాస్తవంగా బైబిల్ దేవుడు, లేక ప్రపంచం యొక్క దేవుడు, విశ్వం యొక్క దేవుడు, పరిశుద్ధమైన దేవుడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు కాబట్టి ఒక పాపి అయిన మానవుడికి ఆయన నచ్చడు. కాబట్టి ఆయన పిలిచే జీవితం, ఆయన ఇచ్చే ఆజ్ఞలు నచ్చక ఈ మనిషి దేవుడు లేడు అని సులువుగా దాటేయడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక ఇలాంటి వాళ్ళకి ఏంటి పరిష్కారము అని అంటే సువార్తని ప్రకటించడము. ఆ తర్వాత యేసు ఉట్టి కఠినమైన జీవితాన్ని పిలవట్లేదు, కానీ పిలిచిన జీవితానికి కృపని కూడా ఇస్తాడని ఆయన కృపని మనం ముందు పెట్టడమే పరిష్కారం. దేవుడు లేడు అనే ప్రతి వానికి మొదటిది యేసుక్రీస్తు ప్రభులో సువార్తని మనం అందించాలి. రెండు, యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పిలుస్తూ ఉంటున్న జీవితము అది కఠినమైన జీవితం, దాన్ని అసహించుకోవడం కంటే ఆ జీవితానికి ఆయన కృపిస్తాడని దాంట్లో ఆనందమునే సత్యాన్ని మనం ముందు పెట్టడం చాలా ప్రాముఖ్యం. అయితే ఇలాంటి మనస్తత్వం ఎప్పుడైతే ఉంటుందో ఈ మనస్తత్వం ఖచ్చితంగా జీవితాన్ని మీద పర్యవసానాన్ని చూపించి, ప్రభావాన్ని చూపించి అది జీవితాన్ని పాడు చేస్తుంది. అందుకే మొదటి వచనంలో వీళ్ళ క్రియలు పాడైపోతున్నాయి. మన మెదడులో దేవుని గురించిన సరైన అవగాహన లేనప్పుడు జీవితము ఖచ్చితంగా తప్పిపోతుంది. దేవుని గురించిన సరైన అవగాహన ఉన్నప్పుడు అది వాస్తవంగా నువ్వు నమ్మితే నీ జీవితం సరిగ్గా ఉంటుంది. ఇక్కడ ఆ తర్వాత ఇదంతా చెప్తూ దేవుడు లేడు లేడు అంటూ రెండవ వచనంలోకి వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడు, ఆయన ఆ పరమందు ఉంది, మానవుణ్ణి దృష్టిస్తున్నాడని రాసుకుంటూ మానవులందరూ నాశనం అయిపోతారు. అయితే చివరికి ఆయన వచ్చి 7వ వచనంలో తిరిగి దేవుడు సమకూరుస్తాడు తన ప్రజలని అని రాస్తున్నాడు. అంటే మనము ఎవరిని తోసేలేం, అరే వీడు నమ్ముడు, వీడు దేనికి పనికిరాడు, వీడికి వాదిస్తాడు కాదు. మన పని సువార్త అందించడం, మన పని యేసుని సర్వోన్నతంగా ఆకర్షణీయమైన వ్యక్తిగా, కృపను అనుగ్రహించే వ్యక్తిగా చూపించడం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల నిరుత్సాహాల్లో ఏకగ్రీవంగా నీ వైపునకు చూడడానికి, అన్య ప్రపంచానికి నిన్ను నిన్నుగా సువార్తని అందించడానికి సహాయపడుతుంది. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.